Audio Jungle.
Erkala Narsimlu son of Erkala Lakshmaiah, Shrimati Renuka wife of Chiranjeevi, MD Moiz son of Basheer Ahmed, Kuteja Fatima Mohammed Wajid. 5. ఏడో నంబర్ వార్డు పాతదొడ్డి అనిత విష్ణువర్ధన్ రెడ్డి, ఎనిమిదో వార్డు రేణుక శ్రీనివాస్ గౌడ్, తొమ్మిదో వార్డు బి అరుణ్ కుమార్ వినయ్ సాగర్, 10వ వార్డు కంది నరసింహులు గౌడ్ కంది చంద్రయ్య, 11వ వార్డు గోపి ప్రియాంక వైద్యం పవన్, 12వ వార్డు పులుమామిడి మమత వైఫ్ ఆఫ్ పులుమామిడి రాజు, 13వ వార్డు పిల్లోడి భవానీ వైఫ్ ఆఫ్ పిల్లోడి విశ్వనాథం, 14వ ward Rayapadu Swaroopa wife of Rayapadu Ramesh, 15వ వార్డు శ్రీమతి గౌషియా బేగం ఇసూపల్లి, 16వ వార్డు కొత్తగొల్ల చంద్రశేఖర్ సన్ ఆఫ్ లక్ష్మయ్య, 17వ వార్డు ఎండి సజీ సన్ ఆఫ్ రషీద్, 18వ వార్డు శ్రీమతి ఆకుల నిఖిత వైఫ్ ఆఫ్ బిట్ల ప్రేమ్ కుమార్, 19వ ward Patluri Roja wife of Nagaraj Goud, 20వ ward Munpalli Anjamma wife of Munpalli Satyanarayana, 21వ ward MD Wazir son of MD Hanif, 22వ ward Patnam Vijayalakshmi wife of Patnam Subhash, 23వ ward Vanaganti Lakshmipriya alias Mugiti Lakshmipriya wife of Bharat, 24వ ward MD Kaleem son of Pashamiya, 25వ ward K Shankar Goud son of K Gopal, 26వ ward Kaule Harika wife of Vijay Kumar. ఈ 25 మంది జగ్గారెడ్డి గారి ఆదేశానుసారము మరి నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో ప్రకటించడం జరిగింది. వీరందరినీ అత్యధిక మెజార్టీతో సదాశివపేట పట్టణ ఓటర్ మహాశయులందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మరియు ఈ ప్రకటించిన అభ్యర్థులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ వాళ్ళు విజయ.